నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురువు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటనగా, ఒక వ్యక్తి ఎటువంటి స్త్రీని వివాహం చేసుకొనవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి శ్రేష్ఠ కులంలో జన్మించినటువంటి గుణవతి అయిన కన్యను రూపవతి కానప్పటికీ ఒక వ్యక్తి భార్యగా స్వీకరించవలసి ఉంటుంది అని చెప్పబడింది. అదేవిధంగా శ్రేష్ఠ కులంలో జన్మించినటువంటి కన్య గుణవతి కానప్పుడు ఎంత రూపవతి అయినప్పటికీ అటువంటి స్త్రీని ఏమాత్రము భార్యగా స్వీకరించకూడదు, అనగా వివాహం చేసుకొనకూడదు అని చెప్పబడింది. ఈ సూత్రం యొక్క ముఖ్య ఉద్దేశము వివాహం చేసుకొనబోనటువంటి స్త్రీ యొక్క గుణమును మాత్రమే పరిగణించవలసి ఉంటుందని, రూపమును కాదు అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. అలాగే ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని, మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.